నమస్తే అండి. గ్రహాలు జాతక చక్రం వేస్తారు మీరు జ్యోతిష్యం చెప్పించుకోవడానికి వెళ్ళేటప్పుడు. దాంట్లో ఏం చెప్తారంటే, రవిని కేతువు చూస్తున్నాడు, కేతువుని రాహువు చూస్తున్నాడు, రాహువుని రవి చూస్తున్నాడు, రవి ఎవరిని చూస్తున్నాడు ఏమో నాకైతే తెలియదు. కానీ వీళ్ళందరూ ఒకళ్ళకొకళ్ళు యుద్ధాలు చేసుకుని నీ మీద పనిచేసి నీకే పనులు కాకుండా చేస్తున్నారు. చేతనైతే ఒక ఉంగరం పెట్టుకో, లేదా కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, నువ్వులు ఇవ్వు, ఇచ్చి నీ జాతకాన్ని బాగు చేసుకో, లేదంటే నీ కర్మ ఇంతే, ఇక జీవితాంతం ఇట్లా కాంప్రమైజ్ అయ్యి బతుకు అని చెప్తారు. కందిపప్పు, పెసరపప్పు, మినుములు, నువ్వులు దేనికి ఉపయోగించాలి చెప్పండి? ఫస్ట్ మనం దేనికి ఉపయోగించాలి? ఎందుకు కందిపప్పు అనేది భూమిలో పొడు భూమి నుండి వచ్చింది? ఆలోచించండి. నేను పంచభూతతత్వం, జలతత్వం, ఆకాశతత్వం, అగ్నితత్వం, పృథ్వీతత్వం, వాయుతత్వం, ఈ తత్వాలు కలిగిన organs ఏ ఎమోషన్ని క్రియేట్ చేస్తాయి, ఎందుకు క్రియేట్ చేస్తాయి, ఈ ఆర్గాన్స్లో రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటలు ఏ ఆర్గాన్లో అంటే మీరు తల్లిదండ్రుల నుండి తీసుకున్న ప్రాణం దానినే ప్రాణశక్తిలా మీలో ఉంటుంది, మీలో పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు ఉంటుంది. ఈ ప్రాణశక్తి ఒక్కొక్క ఆర్గాన్లో ప్రతిరోజు ప్రతిరోజు రెండు గంటల సేపు ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాణశక్తి అద్భుతంగా ఉండటానికి, సవ్య దిశలో పనిచేయడానికి జీవశక్తి అవసరం. జీవశక్తి అంటే ఆహారం తీసుకోవడం. ఈ ఆహారం శక్తిని రిలీజ్ చేస్తుంది, ఆ శక్తినే జీవశక్తి అంటారు. ఇప్పుడు ప్రాణశక్తి రెండు గంటలు ఉండటం అంటే మీరు ఒక ఆఫీస్లో పనిచేస్తూ ఉన్నారు అనుకోండి, మీతో పాటు కో ఎంప్లాయీస్ కూడా ఉంటారు, వాళ్ళు మీతో పాటు ఉద్యోగం చేస్తారు ఇంకొక పోస్ట్లో ఇంకొక పోస్ట్లో. మీ అందరికీ మీ బ్రాంచ్కి మీ టీంకి ఒక బాస్ ఉన్నప్పుడు కొన్ని పవర్స్ ఉంటాయి. మీకన్నా ఎక్కువ శక్తిగా ఉండటం అంటే ఎక్కువ తెలివితేటలను కలిగి ఉండటం, ఏ పనైనా చురుగ్గా చేయడం, ఇలాంటి శక్తిని కలిగి ఉంటారు కాబట్టి ఆయన్ని బాస్ చేశారు, మీ అందరికీ టీం లీడర్గా చేశారు. అంటే మీ బ్రాంచ్ అనేది ఒక ఆర్గాన్ అనుకోండి, మీ బాసు ప్రాణశక్తి, జీవశక్తి ఎలా వర్క్ చేస్తారో, అంటే ఆ బ్రాంచ్లో ఏ టు జెడ్ పనిని ఎలా ఆర్గనైజ్ చేస్తారో, ఎవరికి ఏ పని అప్పచెప్పాలో అనేది బాస్ ఎలా చేస్తారో, ఆర్గాన్లో ఉండే ప్రాణశక్తి ఆరు రెండు గంటల సేపు మిగతా ఆర్గాన్స్కి ఈ శక్తిని అలా పంచిపెడుతుంది, అలా ఆర్గనైజ్ చేస్తుంది మిగతా ఆర్గాన్స్కి కూడా. అట్లా ప్రతి ఆర్గాను కోఆర్డినేషన్తో పనిచేస్తాయి, అంటే సహాయ సహకారాలు అందించుకుంటూ పనిచేస్తాయి. అంటే దేనికి దానికి పనిచేయవు, అన్నీ ఒకదాంతో ఒకటి కోఆర్డినేషన్ చేసుకుంటూ పనిచేస్తాయి. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. రెండు గంటలు ఈ ఒక ఆర్గాన్లో ప్రాణశక్తి జీవశక్తి సరిగ్గా లేవు అనుకోండి, అంటే మీ ఇంట్లో ఫ్యాన్ ఉంది, ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చూద్దాం. స్విచ్ బోర్డు ఉంది, ఇంట్లో ఫ్యాను ఉంది, స్విచ్ బోర్డు ఉంది. ఫ్యాన్ తిరగడానికి ట్వెల్వ్ వాట్స్ కరెంట్ అవసరం అనుకోండి, మీరు ఫైవ్ వాట్స్ కరెంట్ కనెక్షనే ఇచ్చారు. అప్పుడు ఫ్యాన్ ఎలా తిరుగుతుంది చెప్పండి? తిరగనా వద్దా అన్నట్లు ఉంటుంది. అలాగే మీలో మీ ఆర్గాన్స్లో కరెంట్ అనే ప్రాణశక్తి జీవశక్తి సరిగ్గా లేకపోతే కలిగేవి ప్రాబ్లమ్స్, అనారోగ్యం, అప్పులు, అవమానాలు, ఇళ్ళు ఇళ్ళు పొలము, స్థలం అమ్ముకోవడం. వీటికి మీలో ఉన్న ప్రతి అవయవానికి, అవయవాల్లో ఉన్న ప్రాణశక్తికి, జీవశక్తికి, మీ ఆత్మకు, మీ మనసుకు, మీ బుద్ధికి, మీ నిర్ణయాలకు, మీ ఆలోచనలకు, మీరు చేసే పనులకు, మీరు మాట్లాడే మాటలకు, మీలో కలిగే భయానికి, ఆందోళనకు, మీలో కలిగే డిప్రెషన్కు, స్ట్రెస్కు, టెన్షన్కు, అన్నింటికీ అన్నింటికీ మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ సంబంధం ఉంది. ఎవరో చెప్పినట్టు మీ ఆత్మ కుండలిని అనేవి మర్రి చెట్టు త్వరలో చిలుక ప్రాణం ఉన్నట్టు ఉండదు, మీలోనే అంతర్గతంగా ఉంటుంది. మీ లివర్ని హార్ట్ని మీరు చూస్తున్నారా రోజు బయటికి తీసి చెప్పండి? మీ లి మీకు లివర్ ఉందని హార్ట్ ఉందని ఎలా నమ్ముతున్నారో అలాగో అలానే మీలో అంతర్గతంగా మీ ఆత్మ కుండలిని అనేవి ఉన్నాయి. వీటిని ఎలా సాధన ద్వారా మీరు పొందవచ్చో తెలుసుకోవచ్చు. అంటే ఆత్మ పరమాత్మలో ఏకం చేయడం, ఎటువైపు నడిస్తే జ్ఞానం వైపు నడవాలి. ప్రతి విషయంలోనూ స్పష్టత ఉండాలి.
కుండలినిలో ప్రాణశక్తి అనేది ఎంత అద్భుతంగా ప్రయాణం జరిగితే ఈ శక్తి అనే శక్తి అంత అద్భుతంగా ఉంటాం ప్రతి ఒక్క మనిషి. అలానే మీ ఆత్మ కూడా ఉంటుంది ఇన్విజిబుల్గా. ఇప్పుడు మీకు అసలు పేరు, మీ పేరు అనుకోండి, ఇప్పుడు పద్మనో రామునో అని ఉంటాయి. అలాగే ఆత్మకు ముద్దు పేరు మనస్సు. మనస్సుతో చేసే పనులు ఎప్పుడూ అద్భుతమైన ఫలితాలు, సంపదలు ఇస్తాయి, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఈ అద్భుతమైన ఫలితం మీరు పొందాలి అనుకుంటే nine twelve twenty twenty four నుండి స్టార్ట్ అయ్యే online program universal lifestyle doctor Muralidhar గారి ఆధ్వర్యంలో స్టార్ట్ అయ్యే పంచభూత తత్వం చేయండి. దేనికి లోటు లేకుండా జీవించండి. Contact number seven seven zero two five eight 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 zero six. మా యొక్క CONTACT DETAILS, address వీడియోలో ఉన్నాయి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి, చూడండి. పంచభూతతత్వం fee applicable, online consultation అవైలబుల్గా ఉంది. టీసీఎం టీసీఎం వైద్య విధానము భారతదేశం యొక్క వైద్య విధానమే. భారతదేశం యొక్క వైద్య విధానానికి పేరు acu treatments, acupressure, acupuncture, moxibustion, auricular, chiro, ఇవన్నీ యాక్యూ ట్రీట్మెంట్స్ అంటారు. ఇది మన భారతదేశం యొక్క వైద్య విజ్ఞానం. ఇవన్నీ ఇతర దేశాల ఎలా వెళ్ళినాయో మీ అందరూ సినిమాల ద్వారా, చరిత్ర ద్వారా తెలుసుకునే ఉంటారు. ఇవన్నీ పాటించడం వల్ల ఆర్థికంగా ఆ దేశాల్లో ఉన్నవాళ్ళు ఎంత అద్భుతంగా జీవిస్తున్నారో చూడండి. అదంతా ఎందుకు? ఆల్మోస్ట్ ప్రతి ఇంటి నుండి వేరే దేశాల్లోని ఉండేవాళ్ళు ఉన్నారు పిల్లలు. వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళి కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇండియా వచ్చారనుకోండి, వాళ్ళ అలవాట్లు మారిపోతాయి, వాళ్ళ సిస్టమ్స్ మారిపోతాయి. అలాగే ప్రతి విషయంలో చాలా క్లారిటీగా ఆలోచించడం మొదలు పెడతారు. చాలా క్లారిటీగా. క్లారిటీ ఒక్కటే సరిపోదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఒక డిసిప్లిన్ కలిగి ఉంటారు. మనం చూడండి, ప్రతి దానికి emotion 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 link అయిపోయి ఎంత ఎమోషన్స్ లాక్ అయిపోయి ఉంటామో చూడండి. దానివల్ల ఈరోజు ఇంట్లో ఒక మంచిగా ఫ్రూట్స్ తినటానికి డబ్బులు ఖర్చు అవుతాయనే భయం, ఫుడ్ సరిగ్గా తినటానికే ఇంకా యుద్ధాలు చేస్తున్నాం.
ఒక మంచి ఇంట్లో ఉండటానికి యుద్ధం చేస్తున్నాం, అద్దులు ఎక్కువని. పిల్లల్ని చదివించాలంటే భయం, ఫీజులు ఎక్కువని, ఫీజు ఏర్పరచగలనా లేదా అనే భయం. ప్రతిదీ భయమే. ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే రేపు రాబోయే అవసరాలకి వెయ్యి రూపాయలు ఉంటాయా లేవా అని భయం. అన్నీ సర్దుకుపోయి జీవించడం. దేనికి జీవించాలి? ఎవరన్నా చెప్పారా చెప్పండి? ఎందుకు ఇలాంటివి అలవాటు చేసుకుని ఎన్ని తరాలు నాశనం అయిపోతున్నామో చూడండి. పోనీ ఇక్కడి నుంచి ఇండియా నుంచి అక్కడ పని చేయడానికి వెళ్ళిన వాళ్ళని చూడండి, వాళ్ళ అలవాట్లు మారిపోతాయి. ఆరోగ్యం పట్ల వాళ్ళు తీసుకునే శ్రద్ధ ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆ శ్రద్ధ తీసుకోవడం వల్లే వాళ్ళు ఆర్థికంగా చాలా బలపడుతున్నారు. నాకు తెలిసి అదర్ కంట్రీస్ వెళ్ళి ఇలా నాశనమైన వాళ్ళు నాశనం అయిపోయాము అని నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అలాగే నేను నా ఫ్రెండ్ సర్కిల్లో చూసిన వాళ్ళు ఎవరూ లేరు. అద్భుతంగా ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయ్యారు. అలాగే దేనికి లోటు లేకుండా జీవిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆరోగ్యంగా కూడా ఉన్నారు. మనం ఏంటా అంటే గ్రహాలు బాగోలేదు, రవిని కేతువు చూస్తున్నాడంట, కేతువు రాహును చూస్తున్నాడంట, ఇట్లాంటివి చెప్పుకుంటా ఉన్నాం. ఇలా ఎన్నో రకాలుగా, ఒక రకం కాదు, ఎన్నో రకాల భయాలకి లోనైపోయి చేయాల్సిన పనుల్లో భయం, ఆలోచనల్లో భయం. ఇంట్లో వాళ్ళు ఏదన్నా ఒకటి కొనుక్కుందామని అనుకున్నారనుకోండి, ఫస్ట్ గుర్తొచ్చేది ఈఎంఐ. దేనికి కొనాలి ఈఎంఐతో? ఇప్పుడు మీరు అనొచ్చు, మీకేంటండి మీరు మాటలు చెప్తారు అని, చేసే వాళ్ళకి మాకు తెలుసు నొప్పి అని. ఇప్పుడు పడుతుంది పెయిన్ కాదా మీరు? ఇప్పుడు అనుభవిస్తుంది బాధలు కాదా? ఈ బాధలు లేకుండా జీవించాలనే నేను ఇవన్నీ రీసెర్చ్ చేసి డాక్టర్ గారి దగ్గర నుంచి తెలుసుకుని, ఇంకా ఎంతో మంది దగ్గర నుంచి తెలుసుకుని, వాళ్ళ అనుభవాలు, అలాగే మా ప్రొఫెసర్ల దగ్గర తెలుసుకుని రీసెర్చ్ చేసి అసలు భారతీయ దేశం, భారతీయులు అంటే ఏంటి, భారతదేశం యొక్క జ్ఞానం ఏంటి, వేదం ఏం చెప్పబడింది, ఇవన్నీ వీళ్ళందరూ ఎందుకు మహర్షులు ఋషులు వీళ్ళందరూ ఎందుకున్నారు, ఇలాంటి ఒక శక్తులు ఉన్నాయా, ఆత్మ గురించి ఎలా మాట్లాడుతున్నాము, ఆత్మ గురించి వేరే దేశాల వాళ్ళు ఎవరో నాకు తెలిసి మాట్లాడడం వరకు నేను చూడట్లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి నేను అదర్ కంట్రీస్ వెళ్ళినప్పుడు వాళ్ళకి అసలు ఈ సబ్జెక్టే అర్థం కాదు.
ఎంతసేపు పని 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 చేసుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం, మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేయడం. మనదేదా అంటే ఇప్పటికి కూడా తిండికి బట్టలకి కొట్టుకోవడం, అసలు సరైన నివాసం ఉండటానికి ఉండటానికే లేకుండా ఉండటం, ఇట్లా దీని గురించే యుద్ధాలు. ఆలోచించండి. కనీసం మన పిల్లలకైనా మనమైనా మారి కొంచెం అద్భుతంగా జీవించి మన పిల్లలకైనా అద్భుతమైన జీవితాన్ని ఇద్దాం. ఇంకా ఎన్నో రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ని మేము ట్రీట్మెంట్ చేస్తాం. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ అద్భుతంగా రిజల్ట్స్ వస్తాయి. ఎట్లాంటి రిజల్ట్స్ అంటే అద్భుతం, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఓవర్ బ్లీడింగ్ అవుతుంది టూ మంత్స్ నుంచి అని చెప్పేసి కొంతమంది లేడీస్ వచ్చారు. ఆశ్చర్యానికి గురయ్యేటట్లు జస్ట్ త్రీ ఫోర్ డేస్లోనే వాళ్ళు ఆ ఓవర్ బ్లీడింగ్ సమస్య నుండి చాలా రిలీఫ్ అయ్యారు. ఎంత రిలీఫ్ అయ్యారంటే కొన్ని హాస్పిటల్కి వెళ్తే ఆర్గానే రిమూవ్ చేసేయాలి అని చెప్పి చెప్పారంట. దేనికి తీసుకోవాలి? మనలో ఈ లోపం ఉండటం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి అని తెలిసిన తర్వాత కూడా ఎందుకు ఆర్గాన్ తీయించుకోవాలి? త్రీ టు ఫోర్ డేస్లో చాలా వరకు ఎయిటీ పర్సెంట్ మంచి రిజల్ట్స్ వచ్చేసినాయి. ఆర్గాన్ని తీయించుకోవాల్సిన అవసరం లేదు. ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ గ్యాప్లు ఉందని ఆపరేషన్లు చేయించుకోవాల్సిన అవసరం లేదు. కైరోలోనూ వర్టిబల్ సబ్ సబ్లగ్జేషన్లో క్లియర్ చేసేయచ్చు. జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్ ఇవన్నీ క్లియర్ చేసేయచ్చు. గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నీ వైద్య విధానంలో మన భారతీయ దేశం యొక్క జ్ఞానం విజ్ఞానం ఎంతో అద్భుతమైనది, మనమే గుర్తించలేకపోతున్నాం. ఇది భారతీయ వైద్య విధానం. దీనిని అనుభవించాల్సిన హక్కు మనందరికీ ఉంది. ఇది మన హక్కు, మన రైట్. కందిపప్పు, పెసరపప్పు, నువ్వులు, మినువులు తినవా తినాలి కానీ గ్రహాలకి ఇవ్వడానికి కాదు. మీ జీవితాన్ని ఉద్ధరించే శక్తి ఇంకొకరికి ఉందని నమ్మడం ఎంత తప్పో ఆలోచించండి. చాలా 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 తప్పు. మీలో ఉన్న భగవంతుడు అనే ఆత్మను అవమానించడమే. ఎదట వాళ్ళు చెప్పింది నమ్మి పిచ్చి పిచ్చి పనులు చేసుకోవడం. మిమ్మల్ని బాగు చేసుకునే శక్తి మీకే ఉంది, మీలోనే ఉంది. మీ గురించి మీకు తెలిసినట్టు ఎవరికీ తెలియదు. భయాలు, బాధ్యతలతో మీలో ఉన్న శక్తిని మీరు గుర్తించలేకపోతున్నారు. నెగిటివ్ థాట్స్కి, నెగిటివ్ ఎనర్జీస్కి లోనైపోయి బ్లాక్ చేసేసుకుంటున్నారు మీ జీవితాన్ని. మీరు అద్భుతం అని గుర్తించండి. పంచభూత తత్వం వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి.
కొంతమంది, నేను వాళ్ళని పేర్లు చెప్పలేను కానీ, సూసైడ్ చేసుకునే థాట్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పారు. జస్ట్ అనమాట. మేమన్నాం ఒక్క టూ వీక్స్ మాకు టైం ఇవ్వండి అంటే, నాకు అంత టైం కూడా లేదు లక్ష్మి గారు, నేను అసలు నమ్మలేకపోతున్నాను అని చెప్పి అన్నారు. మేమేమన్నామంటే ఒక్క టూ వీక్స్ కూడా వద్దు, ఇప్పుడు ఆల్రెడీ ఒక తత్వం అనేది చేసేసారు, నెక్స్ట్ వచ్చేది ఆకాశతత్వం. ఈ ఆకాశతత్వం సెవెన్ డేస్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే వరకు సెవెన్ డేస్ అయినా టైం ఇవ్వండి అని చెప్పాను. నో అంటే నో అన్నారు. నో అంటే నో, అంత టైం కూడా నా దగ్గర లేదు, నేను చాలా ఇబ్బంది పడిపోతున్నాను అని. Three days, just three days తర్వాత ఆ పీడిఎఫ్లో మేమేం చెప్పామో అది చేయండి అని అన్నాం. ఆశ్చర్యంగా వాళ్ళల్లో కలిగిన మార్పు, వాళ్ళే ఎంత ఆనందానికి లోనయ్యారో అసలు వాళ్ళ మాటలతో క్లాస్లో చెప్తుంటే మిగతా వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అలా ఎంతోమంది ఆఫ్లైన్లో చేసిన వాళ్ళు కూడా డాక్టర్ గారు వన్ ఇయర్ ముందు చెప్పారు, ఇలాంటి ప్రాబ్లం వస్తుంది, మీ ఆలోచనలు డిస్టర్బెన్స్ అవుతున్నాయి, దానివల్ల మీరు ఇలాంటి ఎఫెక్ట్కి గురవుతారు. ఒకసారికి చెప్పారు, మీరు మీ అప్పుల్ని క్లియర్ చేసుకోవాలంటే ఫస్ట్ మీకేదో కొద్దో గొప్ప ఆస్తుంది, ఒక చిన్న ల్యాండ్ ఉందని చెప్తున్నారు. ఆ ల్యాండ్ని దాంట్లో కొంత పార్ట్ని అప్పు తీర్చాల్సినంత వరకు అమ్మేసి మీ యొక్క ఎనర్జీని డబ్బు సంపాదించుకోవడానికి ఉపయోగించుకోండి అని ఒకసారికి చెప్పారు. ఆయన ఏం చేశారు, అలాగే అంటున్నారులే అని చెప్పేసి నెగ్లెక్ట్ చేశారు. నెగ్లెక్ట్ చేస్తే after one year one year తర్వాత వాళ్ళ ఇల్లుకి నోటీస్ పంపించారు, ఆల్మోస్ట్ సీజ్ చేసే విధంగా. మొన్న ఒక వారం క్రితం వచ్చి డాక్టర్ గారి దగ్గరికి వచ్చి, సార్ ఇట్లా అయింది మా పరిస్థితి, ఏం చేయాలి, ఇది వన్ ఇయర్ బ్యాకే మీకు చెప్పానా లేదా అన్నారు. చెప్పారు సార్, మరి ఎందుకు చేయలేదు, ఈ పరిస్థితి నోటీసులు, లాయర్లు, కోర్టులు, ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు, ఎంత ఎనర్జీ వేస్ట్ చేశారు ఎంత ఎనర్జీ వేస్ట్ చేశారు అని అడిగారు. ఏమంటారు, తల ఇట్లా దించుకుని కూర్చుంటారు. సరే, కోర్టు వాళ్ళును ఆ మధ్యలో ఉన్న టీం ఏదో ఉంటుందంట, మేము అసలు టైం ఇవ్వము, ఇప్పుడుకిప్పుడు మీరు కట్టేయాలి లేదా మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి అనే ఒక టీం ఉంటుందంట. ఆ టీం వాళ్ళు నోటీసులు ఇచ్చేసామని ఏదో ఫేక్ పుట్టించారు. అయితే సార్ ఏమన్నారంటే, డాక్టర్ గారు నేనేదైతే చెప్తానో అదే యాజ్ it is కోర్టులో చెప్పండి, అలాగే టైం అడగండి అని చెప్పి చెప్పి పంపించారు.
ఈరోజు వచ్చి కనపడ్డారు, రేపు వాయిదా ఆయనకి. అయితే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, నేను ఇప్పుడు ఎంత అమౌంట్ కడతాను, నాకు ఈ లోపల ఆ సార్ అన్నారు నాకు ఒక రెండు నెలల టైం చాలు సార్ అని చెప్పాను అన్నారు. రెండు నెలలు కాదు, ఆరు నెలలు అడగండి టైం, ఈ లోపల మీకు ఏర్పాటు అవుతాయి డబ్బులు. మీరు వెళ్ళి నేనేం చెప్పానో అదే చెప్పండి, ఇక్కడ మీ సొంత నిర్ణయాలు ఏమీ ఉపయోగించొద్దు అని చెప్పి చెప్పారు. ఏమని చెప్పారంటే, ఇప్పుడు నేను కొంచెం అమౌంట్ కడతాను, నాకు ఆరు నెలలు టైం కావాలి, నేను ఖచ్చితంగా కడతాను అని చెప్పి కోర్టులో జడ్జి గారి ముందే చెప్పమన్నారు. ఇంకెవరితో మీరు చెప్పొద్దు, అయ్యా నాకు ఇట్లా సహాయం చేయండి, రిక్వెస్ట్గా అడిగితే తప్పే ఉందని చెప్పారు. సాయంత్రం కల్లా హ్యాపీగా సంతోషంగా ఫోన్ చేశారు ఆ sir. Sir thank you sir, మీరు చెప్పినట్టే ఈ మధ్యాహ్నం లోపలే ఏం చేశారో ఏమో తెలియదు కానీ సార్ నేను అది ఎవరికో చెప్పాను బేరం పెడతామని, వాళ్ళు రేపొద్దున్న చూడడానికి వస్తున్నారు సార్ అని చెప్పి చెప్పారు. హ్యాపీ కదా. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ అప్పు కట్టాలి అనే టెన్షన్ కంటే అప్పు తీర్చేసి ఇక్కడ ఒక పది లక్షల అప్పు తీర్చారనుకోండి, ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మీ యొక్క శక్తిని పని మీద పెట్టారనుకోండి, పది లక్షల ఆ స్థలం కోల్పోయింది వచ్చేది, ఇంకా ఒక ఇరవై లక్షల డబ్బు వచ్చాయి. ఎలా వచ్చాయి? పంచభూత తత్వం చేయడం వల్ల, తర్వాత మీరు ఏ పని ఎలా చేయడం వల్ల అట్లా అన్నమాట. నేను వాళ్ళని తీసుకొచ్చి ఆడియో ఇలా యూట్యూబ్లో పెట్టలేను నేను, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు నీకు అప్పు ఉందా, అది ఉందా, నువ్వు అట్లా చేసావా అంటారు. అవన్నీ చాలా తలకాయ నొప్పులు, అందుకే నేను ఇవ్వలేను అట్లాంటి వీడియోలు. ఎప్పుడన్నా వాళ్ళు వీడియోలు ఇచ్చారనుకోండి, డిస్టర్బ్ అయ్యారనుకోండి యూట్యూబ్లో, మళ్ళీ ఈ అప్పులు అప్పుడు చేశాను కదా అని అని అనుకుంటే అది నెగిటివ్ ఎనర్జీ, మళ్ళీ బ్లాక్ అయిపోతారు అక్కడ. అందుకని ఎప్పుడైతే వాళ్ళలో పాజిటివ్ వే స్టార్ట్ అయిందో ఆ పాజిటివ్ వేతోనే అలా కంటిన్యూ అయిపోవాలి. ఈ వీడియోలు ఉన్నాయనుకోండి, మళ్ళీ ఎప్పుడన్నా చూశారనుకోండి, నేను అప్పుడు అలా బాధపడ్డాను కదా అని ఆ ఒక్క నిమిషం ఆలోచించినా చాలు, మళ్ళీ పెంట పెంట అవుతుంది జీవితం అంతా. ఈ ఆలోచనలు అనేవి ఇట్లా మన శక్తిని మనం అప్పుడు అట్లా అయిపోయింది, ఇప్పుడు ఇట్లా అయిపోయిందని నెగిటివ్ని క్రియేట్ చేసుకుని నాశనం చేసుకోవడం.
తొమ్మిది పన్నెండు ఇరవై ఇరవై నాలుగు నుండి స్టార్ట్ అయ్యే ఆన్లైన్ ప్రోగ్రాం పంచభూతతత్వంలో జాయిన్ అవ్వాలనుకునేవారు మా యొక్క డీటెయిల్స్ వీడియోలోనూ ఉన్నాయి. అలాగే ఎలాంటి హెల్త్ ఇష్యూకైనా సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. డిస్క్రిప్షన్లో కూడా contact and address details available ఉన్నాయి. Fee applicable. Thank you అండి. Thank you so much.